దాసు జోష్నా మాటల ద్వారా దీప తన కన్న కూతురని తెలుసుకున్న దశరథ. ఇంతకు ఏం జరిగింది? అసలు దాసు జోష్నా మాటల ద్వారా దీప తన కన్న కూతురని దశరథ తెలుసుకోవడం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే కార్తీక్ చెప్పినట్టుగా ఇంట్లో ఉన్న పెద్ద సమస్యను తీర్చు, ఆ తర్వాత చూసుకుందామని కార్తీక్ అనేసరికి గబగబా పరుగు పరుగున ఇంటికి వచ్చేస్తుంది జోష్న. ఇంటికి వచ్చేసి మమ్మీ డాడీ అని పక్క పక్కన నిలబెడుతుంది. ఏంటి జోష్న అని చెప్పనేసరికి మీరిద్దరూ దూరం దూరంగా ఉండడం నాకు నచ్చడం లేదు అని చెప్పాను. కానీ దూరం దూరంగా ఉండడం నచ్చడం లేకపోవడం ఏంటి? మీ మమ్మీ తప్పు చేసింది, చేసిన తప్పుకి నా చెల్లెల్ని క్షమాపణ అడిగితే నా చెల్లెలు క్షమిస్తే అప్పుడు నేను క్షమిస్తానని పరిష్కారం కూడా చెప్పాను. మరి ఇప్పుడెందుకు వచ్చి ఎలా మాట్లాడుతున్నావు అని చెప్పాను. కానీ పోనీ మమ్మీ తరపున నేను వెళ్ళి అత్తను క్షమాపణ అడగనా డాడీ అని చెప్పాను. కానీ అంటే ఆ మంగళసూత్రాలు తీయమని చెప్పింది నువ్వేనా జోష్నా అని చెప్పనేసరికి అది డాడీ అని చెప్పాను. కానీ చెప్పు, నువ్వే తీయమని చెప్పావో అంటే వెళ్ళి మా చెల్లెల్ని క్షమాపణ అడుగు, లేదు సుమిత్రే తీసింది కాబట్టి సుమిత్ర వెళ్ళి అడగాలి, నువ్వు తింటే మీ అమ్మకి కడుపు నిండదు కదా, సో ఎవరు తింటే వాళ్ళకే కడుపు నిండుతుంది, ఎవరు క్షమాపణ అడిగితే నేను వాళ్ళనే క్షమిస్తాను అని చెప్పనేసరికి అది కాదు డాడీ అని చెప్పాను. కానీ ఇంకా ఇందులో నో ఆర్గ్యుమెంట్స్ జోష్నా, వదిలేసేయ్ అని చెప్పనేసరికి ఇదేంటిది ఎలా జరిగింది అని చెప్పి ఇంకా నేను నిజం ఒప్పుకోవడం తప్ప వేరే ఆప్షన్ కనిపించట్లేదని చెప్పి నన్ను క్షమించు మమ్మీ, ఇంకా నువ్వు సైలెంట్గా ఉంటావేమో, ఇంకా నేను సైలెంట్గా ఉండలేను, తప్పు నేను చేస్తే శిక్ష నువ్వు అనుభవించడం ఏంటి అని చెప్పి జోష్న కాస్త క్షమించండి డాడీ, నిజానికి ఆ మంగళసూత్రాలు తీసింది మమ్మీయే అయినా కానీ మమ్మీని తీయమని ప్రోత్సహించి నా మీద ఒట్టు వేసుకుని మమ్మీని లాక్ చేసింది నేనే అని చెప్పనేసరికి ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. అనుకున్నాను మరదలా, నువ్వే ఇదంతా చేసుంటావో అనుకున్నాను, అత్త గురించి నాకు తెలీదా, అత్త మనస్తత్వం నాకు తెలీదా, అత్త బుద్ధి నాకు తెలుసు, నువ్వే ఇదంతా చేసుంటావనుకున్నాను అని చెప్పి ఇంకా కార్తీక్ అయితే మనసులో అనుకుంటాడు. ఏంటి జోష్నా ఏంటి నువ్వనేది అనగానే అవును డాడీ, నా ఇంట్లో దీప పెళ్లి జరగడం నాకు ఇష్టం లేదు, జరిగితే నా పెళ్లి మాత్రమే జరగాలి, దీప పెళ్లి ఎందుకు జరుగుతుంది మమ్మీ అని చెప్పి మమ్మీని రెచ్చగొట్టి నువ్వు గనక తాళి తీయకపోతే నేను ఏదో ఒకటి చేసుకుంటాను అని చెప్పి మమ్మీని ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేశాను. ఇంకా తగని తప్పని పరిస్థితిలో మమ్మీకి ఇష్టం లేకపోయినా తాత గురించి నీ గురించి కూడా ఆలోచించకుండా నేనేదైనా తొందరపాటి నిర్ణయం తీసుకుంటానేమోనన్న భయంతోనే మమ్మీ కావాలనే నా కోసమే ఆ మంగళసూత్రాలు తీసేసింది అని చెప్పనేసరికి చంప చెల్లు మనిపిస్తాడు ఇంకా దశరథ అయితే. ఛీ, నీవు ఇంత దరిద్రానికి ఇంత ఘాతుకానికి ఒడిగడతావని అనుకోలేదు. నువ్వు తీమంటే మీ అమ్మ బుద్ధి ఏమైంది? కూతురు కోసం మరొక ఆడపిల్ల జీవితం నాశనం చేయాలనుకుంటుందా? పేట్ల మీద పెళ్లి ఆగిపోవాలనుకుంటుందా? అసలు ఈ పెళ్లి జరిపించేదే నువ్వు చేసిన తప్పు కోసం, అది మీ మమ్మీకి తెలీదా ఏంటి అంటూ దశరథ అనేసరికి, చెప్తున్నాను కదా డాడీ, నేనే ఏదో ఒకటి చేసుకుంటానని మమ్మీని ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేయడం వల్లే మమ్మీ ఇలా చేసింది అని చెప్పాను కదా అని చెప్పనేసరికి, ఏదైనా జోష్నా నువ్వు చేసింది తప్పు, నీకు సపోర్ట్గా మీ మమ్మీ మాట్లాడడం కూడా తప్పే, నాకు అసలు మీ మమ్మీ చేసిందే నచ్చలేదు. అయితే ఇద్దరు వెళ్ళి నా చెల్లెల్ని క్షమాపణ అడగండి, అప్పుడే నేను క్షమిస్తాను. మళ్ళీ మీ మమ్మీతో అయినా నీతో అయినా మాట్లాడేది. ఇప్పటి వరకు మీ మమ్మీయే చేసింది తప్పు అనుకున్నాను, తప్పులో భాగం నువ్వే అని, అసలు సూత్రధారివి నువ్వేనన్న విషయం తెలిసాక నిన్ను చూస్తుంటేనే నాకు అసహ్యం కలుగుతుందని చెప్పి ఇంకా దశరథ్ కాస్త అంటాడు. ఇంకా అలా అన్న దశరథు ఇంకా ఏం మాట్లాడకుండా లోపలికి వెళ్ళిపోతాడు. బాగా కుదిరింది తెక్క. ఇప్పుడు ఏం చేస్తుందో జోష్న. ఇన్ని రోజులు సుమిత్రత్తే తప్పు చేసింది అని అనుకుంది, ఇప్పుడు సుమిత్రత్తతో పాటు జోష్న కూడా తప్పు చేసిందన్న విషయం బయటకు వచ్చింది. ఇప్పుడేం చేస్తుందో మరదల, ఇందులోంచి బయటికి రావాలా వద్దా అని ఆలోచిస్తుంది. అత్త మా అమ్మ దగ్గరికి వెళ్ళి క్షమాపణ అడిగే ఉద్దేశమే ఉంటే ఎప్పుడో అడుగుండేది, అత్తకు ఆ ఉద్దేశం లేదు. ఉండని ఎన్ని రోజులుంటారో, తాత నన్ను అడిగాడు కదా, చూద్దాం ఎప్పుడు జరుగుతుందో అప్పటికే అని చెప్పి ఇంకా కార్తిక్ కాస్త ఇంటికి వెళ్ళిపోతాడు. ఏమైంది బావా అని చెప్పాను కానీ అసలు విషయం బయటికి వచ్చేసింది మరదలా అని చెప్పనేసరికి, ఏంట్రా కార్తిక్ ఏంటా అసలు విషయం అనగానే, నిజానికి మంగళసూత్రాలు తీసింది అత్తే గాని తీసేటట్టు చేసింది ఆ జోష్న అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కాంచన. నేను అనుకున్నానురా మీ అత్తకు ఎలాంటి ఆలోచనలు రావు, అందరూ బాగుండాలి అని కోరుకునే మనస్తత్వం మీ అత్తది, కానీ మంగళసూత్రాలు తీయడమేంటా అని అనుమానం కలిగింది. ఇప్పుడు నువ్వు చెప్పాక క్లారిటీ వచ్చింది. మరి ఏమన్నారు మా అన్న అని చెప్పాను కానీ ఏమన్నాడు, ఇప్పుడు వరకు అత్తను మాత్రమే ఇన్ని నీ దగ్గరికి వచ్చి క్షమాపణ అడగమని చెప్పాడు. ఇప్పుడు అత్తని జోష్నని ఇద్దరిని వచ్చి నిన్ను క్షమాపణ అడిగాక నువ్వు క్షమించాను అని చెప్పాక అప్పుడు మాత్రమే ఇద్దరితోని మాట్లాడతాను అని చెప్పాడు అని చెప్పనేసరికి తిక్క కుదిరింది బాబు జోష్నకి అని చెప్పాను. కానీ అవును పెద్దమ్మ నువ్వు చెప్పింది నిజమే, ఎన్ని రోజులు అత్తే తప్పు చేసింది అని అందరూ అనుకున్నారు. జోష్న ఇంకా నిజం బయట పెట్టలేక తప్పలేదు. జోష్న ఏ ఉద్దేశంతో పెట్టిందంటే వాళ్ళ అమ్మను క్షమించేస్తారు, తనతో మాట్లాడితే ఏంటి మాట్లాడకపోతే ఏంటి అనుకుంది. కానీ మామయ్య ఇద్దరినీ లాక్ చేసేసరికి జోష్నకు దిమ్మ తిరిగింది. ఇంతకీ ఏం మాట్లాడింది అనగానే ఏం మాట్లాడింది, CEO పదవి గురించి మాట్లాడింది అని చెప్పనేసరికి అనుకున్నాను బావా, ఉదయం మీరిద్దరూ మాట్లాడుకున్నవంతా కూడా జోష్న విన్నది కదా చాటుగా నిలబడి అనగానే అవునా, అందుకే అలా మాట్లాడిందనమాట. మరి నువ్వెప్పుడు చూసావు అనగానే నేను జోష్న వెనకాల ఉన్నాను, ఏంటి ఇక్కడి నుంచి ఏం చేస్తుందా అనుకున్నాను. తీరా మోసి చూస్తే మీరు మాటలు మాట్లాడి వింటుందని నేను వార్నింగ్ కూడా ఇచ్చాననుకో అని చెప్పనేసరికి నువ్వు వార్నింగ్ ఇచ్చినా ఏం చేసినా ఎలా చేసినా జోష్న మాత్రం మారడం కష్టం బావా అని చెప్పనేసరికి జోష్నలో మార్పు అయితే రాదురా కార్తీక్ అనగానే చూద్దామమ్మా ఎంతవరకు ఉంటుందో, ఇంతకీ నాన్నేమన్నారు అని చెప్పాను కానీ నన్నే కంపెనీ బాధ్యత తీసుకోమన్నారు, CEO పదవిలో కూర్చోమని చెప్తున్నారు అని చెప్పాను. కానీ వదులుకోవద్దు కార్తీక్, ఇలాంటి అవకాశం వదులుకోవద్దు. నాన్న పిలిచి మరీ చెప్పారు అంటే నాన్న నీ మీద నమ్మకం పెంచుకున్నారు, నువ్వు తప్ప కుటుంబాన్ని ఆదుకునే వాళ్ళు ఇప్పుడు ఎవరూ లేరు. జోష్న చేతిలో అధికారం ఇచ్చినందుకే నా నష్టాల్లోకి తీసుకొచ్చింది. ఇప్పుడు గనక నువ్వు దిగకపోతే అక్కడ ఉన్నది మీ అమ్మమ్మ పేరు మీద ఉన్న రెస్టారెంట్ రా. నువ్వు పంతానికి పోయి రెస్టారెంట్కి వెళ్ళకపోతే మీ అమ్మమ్మ పేరు మీద ఉన్న రెస్టారెంట్ దివాలా తీయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. పైగా ఎవడో వైరా గీరా అని ఎవడో వచ్చాడంట కదా, వాడైనా చేజిక్కించుకుంటాడు అని చెప్పనేసరికి వదులుకోనమ్మా, ఎలా వదులుకుంటాను, అది మన కుటుంబం, మన కుటుంబం క్షేమం చూసుకోవాల్సిన బాధ్యత నాకు ఎంతైనా ఉంది, మన కుటుంబం గురించి నేను ఆలోచించాల్సిందే అని చెప్పి ఇంకా కార్తిక్ కాస్త అంటాడు. సరే బావా ఆలస్యమైంది రా భోజనం చేద్దామనగానే సరే నేను లోపలికి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకొస్తానని కార్తిక్ కాస్త లోపలికి వెళ్తాడు. దశరథ అయితే
ఇన్ని రోజులు మంగళసూత్రాలు మార్చింది సుమిత్ర అనుకున్నాను, కానీ జోష్న అన్న విషయం ఇప్పుడు బయటపడిందనమాట. అంటే జోష్న చేయమంటే సుమిత్ర ఏదైనా చేసేస్తుందా? జోష్న చెప్పిందని సుమిత్ర ఇంతటి ఘాతుకానికి ఒడిగడుతుందా? ఏ జోష్న లాంటి అమ్మాయి కాదా దీప? తన పెళ్లి ఆగిపోతే దీప ఎంత బాధపడుతుంది, అది కూడా ఆలోచించలేకపోయింది సుమిత్ర. ఇంత దారుణంగా తల్లి కూతుర్లు ఎందుకు తయారవుతున్నారో అర్థం కావట్లేదు. ఈ రకంగా ఉంటే మాత్రం చాలా కష్టం. అసలు జోష్న గురించి నాకు ఎప్పుడూ అనుమానాస్పదంగానే ఉంటుంది. జోష్న ఆలోచన విధానం, జోష్న పనితీరు ప్రతి ఒక్కటి అనుమానంగానే ఉంటుంది. ఇప్పుడు జోష్న విషయం తెలుసుకోవాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది. అవును, జోష్న దాసు ఇంటికి వస్తుంటేనే కదా కంగారు పడుతుంది. దాసుని నేనే ఇంటికి వచ్చేటట్టు చేసి ఆ సమయంలో జోష్న చూసేటట్టు చేస్తే అప్పుడు జోష్న దాసుతో ఏం మాట్లాడుతుందో తెలుస్తుంది కదా. అప్పుడు వాళ్ళిద్దరు మాటల ద్వారా అసలు విషయం ఏంటో బయట పడే అవకాశం ఉంది అని చెప్పి దశరథ్ కాస్త కొంచెం తెలివిగా ఆలోచిస్తాడు. ఎందుకంటే ఎలాగా దాసు చెప్పడం లేదు, జోష్నా చెప్పదు. సో ఈ రకంగా బయటపడాలి అంటే ఏదో ఒకటి ప్లాన్ చెయ్యాలి అని దశరథ్ కాస్త ప్లాన్ చేస్తాడు. ఇంకా అలా ఆలోచించిన దశరథ్ కాస్త వెంటనే దాసుకి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసేసరికి జోష్నా కూడా ఇంట్లోనే ఉంది కదా. దాసు అని చెప్పాను కానీ చెప్పన్నయ్య అని చెప్పనేసరికి ఎక్కడున్నావు దాసు అని చెప్పాను కానీ అన్నయ్య నేను బయటకు వచ్చాను చెప్పన్నయ్య అని చెప్పాను కానీ నువ్వు ఇంటికి ఒకసారి రా, నీతో మాట్లాడాలి అని చెప్పనేసరికి ఒక్కసారిగా దాసు షాక్ అవుతాడు. ఇదేంటి దశరథ అన్నయ్య ఇంటికి రమ్మని ఎందుకు చెప్తున్నాడు, ఏం మాట్లాడాలని చెప్తున్నాడు అని చెప్పి ఇంకా అనుకుంటూ ఉంటాడు. ఇంకా దాసు అయితే వస్తావా దాసు అనగానే అయ్యో అన్నయ్య నువ్వు ఫోన్ చేసి రమ్మని చెప్పిన తర్వాత కూడా రాకుండా ఎలా ఉంటాను, ఖచ్చితంగా వస్తానన్నయ్య అని చెప్పి ఇంకా దాసు కాస్త చెప్తాడు. ఇప్పుడు నేను ఈ విషయం కార్తిక్కి చెప్పాలా వద్దా అని చెప్పి వెంటనే కార్తిక్కి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసేసరికి చెప్పు మామయ్య అని చెప్పనగానే దాసు అన్నయ్య ఫోన్ చేశాడు అని చెప్పనేసరికి మామయ్య ఫోన్ చేశాడా, దేని గురించి అనగానే దేని గురించో చెప్పలేదు, ఒక్కసారి ఇంటికి రమ్మని మాత్రమే చెప్పాడు, ఎందుకో ఏంటో చెప్పలేదు కార్తీక్ అని చెప్పనేసరికి సర్లే వెళ్ళు మామయ్య, ఏమడుగుతాడో చూడు, దాన్ని బట్టి ఏం చెప్పాలో తెలుసు కదా, ఈ విషయం మాత్రం చెప్పకు, కొంచెం సమయం పడుతుంది అని చెప్పాను కానీ సరే కార్తీక్ అని చెప్పి ఇంకా దాసు కాస్త బయలుదేరి వెళ్తాడు. జోష్నా అదే సమయానికి హాల్లోనే జోష్న ఉండేటట్టుగా జోష్న కూర్చుని ఉంటుంది. దశరథు అప్పటి వరకు కూర్చుని అప్పుడే పక్కకు వెళ్తాడు. పైనుంచి చూస్తూ ఉంటాడు. ఎక్కడి నుంచి? టెర్రస్ మీద నుంచి. టెర్రస్ మీద నుంచి చూస్తూ దాసు వచ్చాడా లేదా అని చూస్తూ ఉండేసరికి దాసు వస్తూ ఉంటాడు. వస్తూ ఉండేసరికి హాల్లో జోష్న మాత్రమే ఉంటుంది. జోష్న మాత్రమే ఉండడంతో దాసు హాల్లోకి రావడంతో ఇదేంటి నాన్నొచ్చాడు అని గబగబా జోష్న దాసు చేతిని పట్టుకుని బయటికి తీసుకెళ్ళిపోతుంది. తీసుకెళ్ళిపోయేసరికి దశరథ్ కాస్త వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో వినాలి అని చెప్పి గబగబా కిందకొస్తాడు. కిందకొచ్చి డోర్ పక్కన నిలబడతాడు. నిలబడేసరికి ఏంటి ఇక్కడికి ఎందుకు వచ్చావు నాన్న అని చెప్పనేసరికి నాన్ననా, నాన్న అని పిలుస్తుందేంటి, బాబాయ్ అని కదా పిలుస్తుంది జోష్న, మరి నాన్న అని పిలుస్తుందేంటి దాసిని అని చెప్పాను కానీ నేను నీకోసం రాలేదు అనగానే మరి నా కోసం కాకపోతే ఎవరి కోసం వచ్చావు నాన్న, నిజం చెప్పడానికి వచ్చేసావా అని చెప్పి జోష్నకు ఆరాటం ఎక్కువ కదా, సో ఆరాటం ఉబలాటంతో నిజం చెప్పడానికి వచ్చేసావా అని చెప్పాను కానీ నేను ఎందుకు వచ్చానో నీకు చెప్పవలసిన అవసరం లేదు అనగానే నాన్న ఇప్పుడు నేను ఏం తప్పు చేశానని నేను ఇంటి వారసురాల్ని కాదన్న విషయం చెప్పేయడానికి వచ్చేసావు, నేను ఇప్పుడు ఏం తప్పు చేయలేదు కదా అనగానే తప్పులు చేయకుండా ఉంటావా జోష్న, నువ్వు తప్పులు చేస్తూనే ఉంటావు కదా, తప్పులు చెయ్యని దానివి నువ్వెందుకు అవుతావు, నువ్వు అలాంటి దానివే అని చెప్పనేసరికి, నాన్న ఇప్పుడు నేను దీప జోలికి వెళ్ళడం లేదు, దీపే ఇంటి అసలైన వారసురాలని, దశరథ సుమిత్రల కూతురన్న విషయం చెప్పొద్దు నాన్న, నువ్వు గనక చెప్తే నన్ను ఇంట్లోంచి బయటకు గెంటేస్తారు నాన్న. చిన్నప్పటి నుంచి ఆ ఆస్తి ఐశ్వర్యాల ముందు పెరిగిన నేను బయటికి వచ్చి ఎలా బ్రతుకుతాను నాన్న? ఈ భోగభాగ్యాలు, ఈ లగ్జరీ లైఫ్ను వదిలేసి నేను ఎలా బ్రతకగలను అని చెప్పాను. కానీ మరి ఈ లగ్జరీ లైఫ్లో బతకాల్సిన దీప మా అమ్మ చేసిన పని వల్ల బయట బ్రతుకుతుంది కదా అని చెప్పాను. కానీ అది దాని తలరాత, దానికి నేనేం చేస్తాను? నేనేమన్నా మార్చమని చెప్పానా ఏంటి అని చెప్పాను. కానీ నువ్వు మార్చమని చెప్పలేదు సరే, మరి మార్చిన తర్వాత దీపే ఇంటి అసలైన వారసురాలన్న విషయం తెలిసాకైనా సరే నీలో మార్పు వచ్చిందా? రాలేదు కదా. దీపను ఎన్నోసార్లు అంతం చేయడానికి చూసావు, నాకు తెలియదనుకుంటున్నావా జోష్నా అనగాని ఇప్పుడు ఏం చేయట్లేదు నాన్న అని చెప్పనేసరికి, చూడు జోష్నా, ఇప్పుడు చేస్తున్నావో చేయట్లేదో అనేది నాకు తెలీదు, నువ్వు మాత్రం జాగ్రత్తగా ఉండకపోతే నేను ఖచ్చితంగా ఈ నిజం ఇంట్లో వాళ్ళందరికీ చెప్పేస్తాను. చెప్పాక వాళ్ళు ఏ నిర్ణయం తీసుకుంటారో, ఎలా నిరూపించుకుంటారో వాళ్ళకన్ని తెలివితేటలు లేకుండా అయితే ఏమీ లేవు కదా. నేను చెప్పే రీతిగా చెప్తాను. అయినా నీ బుద్ధులు అన్నీ చూశాక నేను చెప్పిన నిజానికి వాళ్ళకి ఖచ్చితంగా అనుమానం కలుగుతుంది, నువ్వు ఇంటి వారసురాలు కాదని, దీపే ఇంటి వారసురాలని. వదిన నమ్మడానికి కొంచెం టైం పట్టినా పెద్దయినా అన్నయ్య ఖచ్చితంగా నమ్ముతారు అని చెప్పనేసరికి ఒక్కసారిగా దశరథ షాక్ అవుతాడు. అంటే జోష్న నా కూతురు కాదా? జోష్న ఇన్ని సంవత్సరాలుగా నా కూతురనే అనుకున్నాను కదా, మరి జోష్న నా కూతురు కాకపోతే దీప నా అసలైన కూతురా అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ప్లీజ్ నాన్న, ఎప్పుడో గ్రానీ చిన్నప్పుడు బిడ్డల్ని మార్చేసింది, గ్రానీని తప్పు పట్టాలి, నేనేం తప్పు చేశానని నన్ను తప్పు పడుతున్నావు అనగానే, మార్చింది బిడ్డల్ని మా అమ్మే కావచ్చు, కానీ ఇప్పుడు నువ్వు జీవితాల్నే మార్చేస్తున్నావు కదా, బ్రతుకుల్నే మార్చేస్తున్నావు కదా, ఒకరి పుట్టుకను ఒకరి చావును కోరుకుంటున్నావు కదా అని చెప్పాను. కానీ లేదు నాన్న, నేను కోరుకోవట్లేదు అనగానే, చూడు జోష్న, నువ్వు ఎలాంటి దానివో నీ మనస్తత్వం ఎలాంటిదో నాకు బాగా తెలుసు. దీపడ్డు తొలగించుకుని కార్తీక్ని పెళ్లి చేసుకోవాలని నువ్వు అనుకుంటున్నావు. కార్తీక్ని పెళ్లి చేసుకుంటే ఆస్తంతా నీ సొంతం అవుతుందని అనుకుంటున్నావు. అది చాలా తప్పు. కార్తీక్ నిన్ను ఎప్పటికీ పెళ్లి చేసుకోడు. కార్తీక్ అసలు నిన్ను పెళ్లి చేసుకునే ఆలోచన లేదు. దీపను ఏదైనా చేస్తే అది నువ్వే చేసావన్న విషయం కార్తీక్కి క్లారిటీగా తెలిసిపోతుంది. అప్పుడు నిన్ను కార్తీక్ వదిలిపెడతాడనుకుంటున్నావా? ఎట్టి పరిస్థితుల్లో కార్తీక్ నిన్ను వదిలిపెట్టడు. అందుకే ఇప్పటి నుంచి బుద్ధి తెచ్చుకుని బుద్ధి మార్చుకుని నీ ఆలోచన విధానాన్ని మార్చుకుంటే చాలా బాగుంటుంది జోష్నా, లేదంటే మాత్రం తర్వాత తర్వాత ఎన్నో ప్రాబ్లమ్స్ని కొని తెచ్చుకున్న దానివి అవుతావు అనగానే, లేదు నాన్న నేనేమీ చెయ్యట్లేదు, నేనేమీ ఆలోచించట్లేదు అని చెప్పనేసరికి, లేదు నువ్వు తప్పుగా ఆలోచిస్తున్నావు, అయినా నేను దశరథ అన్నయ్యని కలవడానికి వచ్చాను అని చెప్పాను. కానీ అన్నయ్య మా డాడీని ఎందుకు కలవడానికి వచ్చావనగానే అన్నయ్య ఫోన్ చేసి రమ్మన్నారు అనగానే, బహుశా ఈ విషయం గురించి అడగడానికేనేమో, నా డాడీకి కనిపించకుండా నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో నాన్న, ప్లీజ్ నాన్న వెళ్ళిపో నాన్న అంటూ బ్రతిమాలుతూ ఉంటుంది. అదంతా కూడా చాటుగా ఉండి చూస్తూ ఉంటాడు దశరథ అయితే. అలా చూసిన వాడు కాస్త దాసు వెనక్కి తిరగడంతో జోష్న లోపలికి వచ్చేసిన తర్వాత దశరథ గబగబా వెళ్ళి దాసు అడ్డుపడతాడు. అన్నయ్య అని చెప్పనేసరికి, ఏంటి దాసు నేను నిన్ను రమ్మని చెప్పాను కదా, మరి నన్ను కలవకుండానే వెళ్ళిపోతున్నావేంటి? ఓహో నీ కూతురుతో మాట్లాడుకుని యోగక్షేమాలు తెలుసుకుని వెళ్ళిపోతున్నావా అని చెప్పనేసరికి, అన్నయ్య అని చెప్పాను కానీ అంతా విన్నాను దాసు, ఎవరు ఎవరు కూతురో ఎవరు ఎవరు కూతురో అంతా తెలుసుకున్నాను. దీపే నా అసలైన వారసురాలు, జోష్న నీ కూతురు. చిన్నప్పుడే పారిజాతం పిన్ని బిడ్డల్ని మార్చేసింది అంతే కదా అని చెప్పాను కానీ, అవునన్నయ్య నువ్వు విన్నదంతా కరెక్టే, కానీ ఈ విషయం దీప కార్తికులకి ఇద్దరికీ కూడా తెలుసు. వాళ్ళిక్కడ డ్రైవర్గా పని మనుషులుగా చేయడానికి కారణం ఏంటో తెలుసా? మిమ్మల్ని ప్రతి క్షణం డేగలాంటి జోష్న దగ్గర నుంచి కాపాడుకోవడం కోసమే దీప కార్తిక్లిద్దరూ కూడా ఇంట్లో ఉంటున్నారు అని చెప్పనేసరికి ఒక్కసారిగా దశరథ షాక్ అవుతాడు. ఇంకా అదే విషయం శివనారాయణకు కూడా చెప్తాడు దశరథ అయితే. ఏంటి దశరథ ఏంటి నువ్వు అనేది అనగానే, అవును నాన్న మనం అనుకుంటున్నట్టు జోష్న మనింటి వారసురాలు కాదు, దాసు కూతురు, పారిజాతం పిన్నే ఇదంతా చేసింది అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. నేను నమ్మలేకపోతున్నాను అని చెప్పాను కానీ, నమ్మాలి నాన్న, నమ్మక తప్పదు, ఎందుకంటే చెప్పింది దాసు మా దాసే కాబట్టి, ఎందుకంటే జోష్న దాసు ఇద్దరు మాట్లాడుకోవడం నేను విన్నాను నాన్న అని చెప్పనేసరికి, ఇంత నమ్మక ద్రోహం చేసిందా పారిజాతం, పోనీలే పని మనిషిగా ఉంది, పిల్లలతో బాధపడుతుంది, భర్త చనిపోయాడు, ఇంకా తనకు జీవితం లేదు, ఇంట్లోనే పని మనిషిగా సాకుతుంది కదా, నా బిడ్డలకి తల్లిగా అవుతుంది అని చెప్పి నేను పారిజాతాన్ని పెళ్లి చేసుకున్నందుకు గాను పారిజాతం ఇంతకు నీచానికి ఒడిగడుతుందా, ఇంత దారుణంగా పనిచేస్తుందా అని చెప్పి మాట్లాడేసరికి, ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టకూడదు నాన్న వీళ్ళని, వీళ్ళు మనకి చాలా అన్యాయమే చేశారు, వీళ్ళని అస్సలు వదిలిపెట్టకూడదు అనగానే, అలా ఎలా వదిలేస్తాం దశరథ, వీళ్ళు మనకింత మోసం చేశారన్న విషయం తెలిసిన తర్వాత కూడా ఎలా వదిలేస్తాము అని చెప్పాను. కానీ అవును నాన్న అది నిజమే, ఖచ్చితంగా వదలకూడదు, లేదంటే ఎంత దారుణంగా ఎంత నీచానికి దిగజారుతారా, ఈ రకంగా చేస్తే మన జీవితం ఏమైపోవాలి, మన బిడ్డ
ఎంతో భోగభాగ్యాల మధ్య గడపవలసిన బిడ్డను కాస్త తీసుకెళ్లి రోడ్డు పక్కన బస్టాండ్లో పాడేశారా? తన మనవరాలను తీసుకొచ్చి ఇక్కడ నిలబెట్టిందా? ఎంత అన్యాయం చూసావా నాన్న అని చెప్పాను. కానీ అదే కదా అంటున్నాను, ఇంత అన్యాయం చేసినందుకు ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టకూడదు అని చెప్పి ఇంకా దశరథు శివన్నారాయణ అనుకుంటారు. ఇంకా అలా అనుకున్న వాళ్ళు కాస్త మరుసటి రోజే బోర్డు మీటింగ్ ఏర్పాటు చేసేస్తారు. బోర్డు మీటింగ్ ఏర్పాటు చేసి జోష్నతో రిజైన్ చేయించేస్తారు. జోష్నతో రిజైన్ చేయించి ఆ సీట్లో కార్తీక్ని కూర్చోబెడతారు. కార్తీక్ని కూర్చోకూడదు అని జోష్న అనుకున్నా ఆల్రెడీ శివనారాయణ కార్తీక్ లాంటి వాడే కావాలనుకున్నాడు. పైగా మనవరాలి భర్త, అలాంటిది ఎందుకు వదులుకుంటాడు? అస్సలు వదులుకోడు కదా. సో జోష్నాను రిజైన్ చేయించి కార్తీక్ని సీఈఓగా పెడతారు. ఇంకా పెట్టిన తర్వాత ఇప్పుడు ఏం చేద్దాం నాన్న, జోష్నా పిన్నికి ఎలా బుద్ధొచ్చేటట్టు చేయాలి? దీపే మన ఇంటి అసలైన వారసురాలు కదా నాన్న, ముందు దీప నా ఇంట్లోంచి వేరే ఇంటికి తీయాలి, అత్త చెల్లి వాళ్ళని అందరినీ కూడా అనగానే మన పాత ఇంటి తాళాలు ఉన్నాయి కదా, వాళ్ళ ఇంటి తాళాలు, ఆ ఇంటి తాళాలు పట్టుకురా, మనం వాళ్ళ ఇంటికి వెళ్ళి స్వయంగా వాళ్ళ చేతికి తాళాలు ఇద్దామని చెప్పాను. కానీ సరే నాన్న అని చెప్పి లోపలికి వెళ్ళి బీరువాలో దాచిపెట్టిన ఆ ఇంటి తాళాలు కాస్త తీసుకొస్తారు. తీసుకొచ్చి సరాసరి ఇంకా సుమిత్ర కూడా ఏమీ చెప్పడు. చెప్పకుండానే ఇంకా నేరుగా వీళ్ళింటికి వస్తాడు. వీళ్ళింటికి వచ్చేసరికి అన్నయ్య అని చెప్పాను. కానీ అమ్మ చెల్లి బాగున్నావా అనగానే బాగున్నాను అన్నయ్య, మీరెలా ఉన్నారు అనగానే నేను కూడా బాగున్నాను అని చెప్పాను. కానీ ఇదిగోరా కార్తీక్ ఇంటి తాళాలు అని చెప్పాను. కానీ ఏ ఇంటి తాళాలు మావయ్య అని చెప్పాను. కానీ నీ ఇంటి తాళాలే అని చెప్పనేసరికి వద్దు అని మాత్రం మనకు నాన్నే ఇచ్చారు, నాన్న బయట ఉన్నారు, ఫోన్ మాట్లాడే మూలన బయట నిలబడిపోయారు, లేదంటే లోపలికి వద్దామనుకున్నారు అని చెప్పాను. కానీ వచ్చేసాను దశరథ, ఏ వాడు తాళాలు వద్దంటున్నాడా అని చెప్పాను. కానీ అదేమీ లేదు నాన్న అనగానే ఒరే కార్తీక్, నువ్వు తాళాలు ఖచ్చితంగా తీసుకోవాల్సిందే, నీకు కంపెనీ వాళ్ళు సీఈఓగా కారుతో పాటు ఇల్లు కూడా ఇస్తున్నారని అనుకో, మీ సొంత ఇల్లులా చూసుకో సరేనా, నేనేమీ వద్దనను, ఇంకెప్పుడు కూడా నిన్ను బాధ పెట్టే పని నేను ఎప్పుడూ చెయ్యను, నువ్వు మాత్రం నా వారసుడిగా ఉండాల్సిందే అని చెప్పాను. కానీ అలాగే తాత అని చెప్పనేసరికి ఇంకా మరి జోష్న అని చెప్పాను. కానీ జోష్న గురించి మాట్లాడుకో, జోష్న ఏమీ మాట్లాడే పనిలేదు, అమ్మ దీప మీరు అంతా క్షేమంగా ఉండండి, మీరంతా క్షేమంగా ఉండడమే నాకు కావాల్సింది అని చెప్పి ఇంకా అక్కడి నుంచి ఇంకా వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి తాళాలు ఇచ్చిన తర్వాత పద అక్కడికి వెళ్దాము అని చెప్పి అందరూ కూడా వాళ్ళ పాతిల్లు ఉంది కదా అక్కడికి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత ఇంటికి వస్తారు. దీప జోష్న వాళ్ళు
దశరథ శివనారాయణ ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత ఏంటి దశరథ, కార్తీక్ వాళ్ళ ఇల్లు కార్తీక్ వాళ్ళకి ఇచ్చేసారంట కదా అని చెప్పాను. కానీ మేము ఇచ్చి ఇప్పుడే కదా పిన్ని ఇంటికి వచ్చాము, ఈలోపే వార్త అందేసిందా అని చెప్పనేసరికి అందలేదు, నేనే మీరు తాళాలు తీసుకువెళ్ళడం చూశాను, ఏంటి విషయం అని చెప్పి కాంచనకు ఫోన్ చేసి అడిగితే కాంచన చెప్పింది అనగానే, అయినా నా చెల్లెలికి నా ఇంటి తాళాలు ఇస్తే నీకేం సంబంధం ఉంది పిన్ని, నీకేం అవసరం ఉంది, ఎవరి హద్దుల్లో వాళ్ళుంటే బాగుంటుంది, చనువిచ్చాం కదా అని చంకనెక్కితే మాత్రం హద్దులు దాటితే అస్సలు బాగోదు, ఎవరి విషయాలు వాళ్ళు కలగ చేసుకోండి, అయినా ఎక్కడ వాళ్ళని అక్కడ ఉంచడం చాలా మంచిది, అలా ఉంచకే ఇంతవరకు వచ్చింది, అలా ఉంచగలిగితే ఎంతో బాగుండేది అని చెప్పి ఇంకా ఏంటి ఎప్పుడూ లేనిది ఈయన ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పనేసరికి ఏంటి ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పి ఇద్దరు కూడా అనుకుంటారు. ఇంకా అనుకున్న తర్వాత సుమిత్రతో మాట్లాడరు కదా, అటు జోష్నతో కూడా మాట్లాడరు కదా, మాట్లాడకుండానే దశరథ లోపలికి వెళ్ళిపోతాడు. అమ్మా సుమిత్ర, తాళాలు తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చాము, వాళ్ళు చాలా సంతోషంగా ఫీల్ అయ్యారు అనగానే మంచి పని చేశారు మావయ్య, వాళ్ళు పాపం ఆ ఇంట్లో చాలా ఇబ్బంది పడుతున్నారు అని చెప్పాను. కానీ కార్తీక్ని సీఈఓని చేయడంతో పాటు కార్తీక్కి కారు అలాగే ఒక ఆ బిల్డింగు రెండు కూడా కార్తీక్కి ఇస్తున్నాము అని చెప్పనేసరికి చాలా thanks మావయ్య, నా బాధను అర్థం చేసుకున్నారు, ఏ రకంగా మీకు చెప్పాలో అర్థం కాలేదు అని చెప్పనేసరికి సరే జాగ్రత్త అని చెప్పి ఇంకా శివనారాయణ కాస్త పైకి వెళ్ళిపోతాడు. పారిజాతం నువ్వు లోపలికి రా అని చెప్పాను కానీ ఈ ముసలోడేంటి నన్ను పిలుస్తున్నాడు అనుకుంటూ పారిజాతం లోపలికి వెళ్తుంది. పారిజాతం వెళ్ళడంతో ఒక్క తన్ను తన్నడంతో నేల మీద పడిపోతుంది పారిజాతం. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.